Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఈరోజు స్పెషల్, ఏంటి నేను ఇంత సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నారా? అది చెప్పే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏంటి స్పెషల్ అంటే ఈరోజు మా కన్నయ్య బర్త్డే అనమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి అనమాట. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తే, నేను మా చెల్లెలు ఇక్కడ మా కన్నయ్య బర్త్డేకి డెకరేట్ అయితే చేస్తున్నాం అనమాట. ఏం లేదు, సింపుల్ డెకరేట్. నేను నార్మల్ షాప్లోనే తీసుకున్నాను అనమాట. ఈసారి ఆన్లైన్లో తీసుకోలేదు, ఏదో వేరే ప్లాన్ ఉన్నింది కానీ అది ఫెయిల్ అయిపోయింది. సో ఇంకా నార్మల్గా నేనే స్టోర్లోకి పోయి తీసుకొని వచ్చేసాను అనమాట. ఈ డెకరేట్ కిట్ తీసుకున్నాను అనమాట. అది డిజైన్ ఉంటుంది కదా, అది సింగిల్ వచ్చింది అనమాట. నేనేదో డబల్ వస్తుందని తీసుకున్నా. నిజంగా అసలు ఆన్లైన్లో ఉన్న రేటు ఇది ఒకే రేటే, పోనీ ఆన్లైన్ తీసుకున్నా పోతుండే, ఊరికే మనీ వేస్ట్ చేసుకున్నాను నేనైతే. చూడండి, ఎక్కడ చాలుకున్నా మధ్యలో మాత్రమే ఉండిపోయింది. ఇంకా నేను మా పాప బర్త్డేవి బటర్ఫ్లైస్ ఉంటే అవి కరిపించేసాను, బాగా సెట్ అయిపోయాయి, సిల్వర్ సిల్వర్ కదా అనేసి అలా ప్లాన్ చేశాను అనమాట. సో ఇంకా మా బాబు ఫోటో ఒకటి పైన పెట్టాను, అది ఎందుకో వద్దు అనిపించింది, ఇంకా తీసేసాను అనమాట. ఇంకా బెలూన్స్ ఊదడం స్టార్ట్ చేసాము. ఊది ఊది నా ఊపిరే పోతుందేమో అనేసి ఇంకా నేను బెలూన్స్ పంపు ఒకటి ఆర్డర్ పెట్టినాను అనమాట మా పాప బర్త్డేది. ఇంకా అదే తీసుకొని సో దాంతో కొద్దిసేపు బెలూన్స్ అన్నీ ఊపేసామన్నమాట. ఈమె బెలూన్స్ ఊపేదేమో కానీ అద్దం పగలగొట్టేసింది అనమాట. సో ఫైనల్గా ఇలా బెలూన్స్ అయితే ఊపేసాను. నేను ఆర్చ్ ట్రై చేశాను అనమాట, నాకు అస్సలు రాదు, అసలు ఐడియానే లేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగానే వచ్చింది. అవి ఊడిపోతున్నా నేను ఆపకుండా ఎలాగో అలా కట్టేయాలి, ఇంకా నాకు ఎవరు హెల్ప్ లేదు అనేసి ఇలా డెకరేట్ అయితే చేసేసాను అనమాట. ఫైనల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది. ఈసారి మా కన్నయ్యకి 2 కేక్స్ అయితే తెచ్చాము. ఒకటి వాళ్ళ డాడీది, ఒకటి నాది. వాళ్ళ డాడీ పార్థు అని పిలుస్తాడు, నేను సన్నీ అని పిలుస్తాను. సో ఇద్దరికి ఎందుకులే గొడవ అనేసి 2 కేకులు తెచ్చేసామన్నమాట. ఫైనల్గా మా వాడు కేక్ కోయడానికి రెడీగా ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం, కేక్ కట్ చేయించేద్దామా?
Happy birthday to you. Happy birthday to you, Sunny.
మా కన్నయ్య కేక్ అయితే కట్ చేసేసాడనమాట. వీడికి నేను హెల్ప్ చేస్తున్నది కనపడట్లేదు, వీనికి నేను ఇంత చేసింది కనపడట్లేదు. కానీ ఫస్ట్ వాళ్ళు వాళ్ళే తినిపించుకునేసారనమాట. నన్ను ఇగ్నోర్ చేసేసాడు వాడు, ఎప్పుడో లాస్ట్లో తినిపించాడు నాకు. వీడు ఫస్ట్ బర్త్డేకి ఎట్లా చెప్తే అట్లా విన్నాడు అనమాట. ఈసారి అసలు మా మాటే వినలేదు వీడు. ఒకటి చెప్తే ఒకటి చేస్తున్నాడు. అసలు వీడు చేసిన చేష్టలకి అందరూ ఫుల్ నవ్వుకున్నారనమాట ఆ నైట్ అంతా. ఈసారి మా బంధువులు ఎవరు రావటానికి కుదరలేదు. ఫస్ట్ బర్త్డేకి అయితే నిజంగా చెప్తున్నా, మా ఇల్లు ఫుల్ అయిపోయింది. అసలు ఈసారి చాలా మిస్ అవుతున్నాను నేనైతే అందరినీ. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళని మా రిలేటివ్స్ని అందరినీ పిలిచాను అనమాట. ఇంకా సండే కాబట్టి పిల్లలు ఎక్కువ మందే ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా పిలిచేసాను, రన్ రా రన్ రా అని. వాళ్ళందరూ నా యూట్యూబ్ ఫ్యాన్స్ అనమాట. అక్క ఎక్కడున్న వాళ్ళు నా దగ్గర నన్ను పిలుచుకొని పోయి వీడియో తీపించుకుంటారు, అక్క నువ్వు ఈ వీడియో తీసి పెట్టక్క యూట్యూబ్లో అనేసి. సో నాకు మా ఊర్లో పిల్లలు చాలా సపోర్ట్ చేస్తారనమాట. నిజంగా పెద్దవాళ్ళతో పోలిస్తే పిల్లలే బెస్ట్ అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. సో ఇక్కడ మా అవ్వతో వాడు ఆడుకుంటున్నాడు అనమాట. వాడికైతే తినిపించుకునేసాడు. మా అవ్వకి తినిపి అంటే తినిపియడంట, ఆమె చేతిలోది కూడా లాక్కొని వాడు తినేసాడు అనమాట. వీడు ఫస్ట్లో భలే ఎగ్జైట్గా ఫీల్ అయ్యాడు, కేక్ చూసి తినేసేయాలి తినేసేయాలి అనేసి. కొంచెం సేపు అందరూ కేక్ పెట్టేసరికి అది ఫుల్ వాడికి ఎక్కువ అయిపోయింది. ఇంకా ఏడుస్తున్నాడు అనమాట, ఏడవడం స్టార్ట్ చేసేసాడు. ఫస్ట్లో ఏమో బాగానే ఉన్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ మా అమ్మ నాన్న వచ్చారనమాట. సో వీళ్ళ దగ్గర అయితే చాలా కూల్గా మంచిగా ఉంటాడనమాట. ఎందుకంటే మా డాడీ ఇవన్నీ ఎప్పుడు బైక్లో తిప్పుతాడు, అందుకనేసి అలా కొంచెం నాక్ చేస్తాడనమాట వాళ్ళని. ఇక్కడ మా అమ్మ కూడా ఫీల్ అయింది, వీడికి నేను తినిపించాను నాకు తినిపిమంటే తినిపించలేదు అనేసి మా అమ్మ మళ్ళీ నాకు చెప్తుందనమాట. సో వీళ్ళిద్దరికీ వీడంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఒకగానొక మనవడు కాబట్టి, అందరూ మనవరాళ్ళే, ఒక్కడే మనవడు కాబట్టి. సో ఇక్కడ కనిపిస్తుంది మా అత్త కొడుకు, మా అత్త అండ్ వాళ్ళ కొడుకు అనమాట. ఈ వీడంటే చాలా ఇష్టం వీనికి, ఎందుకంటే రోజు ఎత్తుకొని తిప్పుతాడు, అందుకే 1 వీక్ ఎక్కేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళు మా అవ్వ కానీ మా అత్త కానీ వానికి మనీ ఇస్తుంటే నేను వద్దు వద్దు అని చెప్తుంటే వాడే వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని అక్కడ పెడుతున్నాడు అనమాట. I think వీనికి డబ్బులు పిచ్చి ఎక్కువ అని అనుకోవచ్చు మనం, కానీ చిన్న పిల్లాడు కదా, వానికి ఎగ్జాక్ట్గా తీసుకునేస్తున్నాడు అనమాట. అదేంటో కూడా పాపం వానికి తెలియదు. సో అంతా తీసుకొని మా అవ్వకి తిత్తులో పెట్టుకోమని ఇస్తున్నాడు అనమాట వాడు. సో ఇక్కడున్న పిల్లలందరినీ రాన్రా బాబు గ్రూప్ ఫోటో ఒకటి తీస్తాను అంటే అసలు ఒక్కరు కూడా మాట వినట్లేదు. ఒకరు అట్లా తిప్పితే తల, ఒకరు ఇట్లా తిప్పితే, వీళ్ళందరి మధ్యలో మా కన్నయ్య క్యూట్గా ఉన్నాడు కదా. సో ఇంకా పిల్లలందరికీ కూడా మేము ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసాము. ఇక్కడ నేను కృష్ణుడి డ్రాయింగ్ వేశాను కదా, మీరు కూడా ముందు చూసింటారు నా వీడియోస్లో. వీళ్ళందరికీ అది నచ్చిందంట. సో అక్కడ వీడియో తీయించుకుంటున్నారు అనమాట మా చెల్లెల్ని పిలిచి. నాకు డెకరేషన్లో హెల్ప్ చేసిన మా పిన్ని కూతురు ఈ పాప, పాపం ఇంత చేసింది, వాడు కనీసం ఆ అమ్మాయికి కేక్ కూడా తినిపించలేడు. సో ఇంకా వీళ్ళు కూడా మా అత్త కూతుర్లు అనమాట. వీళ్ళు మా దగ్గర రిలేటివ్స్. సో మా తాత అండ్ వీళ్ళ తాత అన్న తమ్ములు అవుతారనమాట. వీళ్ళ దగ్గరికైతే మా చిన్నోడు అలవాటు అనమాట, బాగానే పోతాడు. సో అత్తలు కదా ఎంతైనా, వాళ్ళు అలా అటాచ్మెంట్ పెంచుకున్నారనమాట వాని మీద. వాడంటే చాలా ఇష్టం అనమాట, ఒక్కగానొక్క ముద్దుల అల్లుడు కదా ఎంతైనా. సో ఫైనల్గా వాళ్ళు కూడా తినిపించేశారనమాట. ఇంకా చాలామంది అత్తలు అండ్ చాలామంది పిన్నిలు అమ్మమ్మలు అందరూ మిస్ అయ్యారనమాట. అందరికీ చెప్పాలనున్న వాళ్ళు రావడానికి వీల్లేదు, ఇంకా నేనేం చేయలేను కదా, ఉన్న వాళ్ళనే పిలిపించి ఇంకా ఇలా మాకు తగ్గట్టు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గట్టు ఇలా డెకరేట్ చేసేసి సెలబ్రేట్ అయితే మేము చేసేసామన్నమాట. ఇంకా మా చిన్నోన్ని అందరూ నలిపేశారనమాట. వాడు డ్రెస్ అందరికీ నచ్చింది, బాగుంది అని చెప్పారు. కొద్దిసేపు కూడా ఆ డ్రెస్ని ఉన్నీలేదనమాట. దాన్ని గుండీలు పీకేసినాడు. కొత్త డ్రెస్ అని ఎవరు అనుకోరు, అట్లా చేసినాడు. ఇంకేం చేస్తాం, ఏదో అలా లాస్ట్ వరకు కవర్ చేసేసామన్నమాట. ఇంకా వాళ్ళ పిన్ని కూడా కేక్ అంతా తినిపించేసి ఫొటోస్ తీసేసుకుంది. ఇంకా ఫైనల్గా అందరికీ మేము కేక్ డివైడ్ చేసి ఇంకా వాళ్ళందరికీ స్నాక్స్ ఇస్తున్నాం అనమాట. మేము ఇంతకు ఏమేమి పెట్టామో చెప్పలేము కదా. సో ఒక banana and chocolates, cake and mixture ఇంతే తెచ్చిపెట్టినాము. ఒక 4 ఐటమ్స్ అట్లా మన బడ్జెట్కి అది చాలు అనిపించింది. సో ఇంకా మా అమ్మ ప్లేట్స్ లెక్క పెట్టిస్తుంటే వీళ్ళందరూ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా పాప ఎందుకు అలిగిందో మీకు తెలుసా? ఆమెకి చాక్లెట్ కేక్ కావాలంటే. ఇప్పుడు మేము అక్కడ చేస్తున్న పని ఏమి, కొద్దిసేపు అయితే ఇస్తాం కదా, ఇంట్లో కేకే కదా, ఎక్కడికి వెళ్తుంది అనుకుంటాం కదా, దానికి కూడా అలిగిందండి. ఏం చేద్దాం ఈ పిల్ల. అందరికీ మేము స్నాక్స్తో పాటు తాంబూలం కూడా ఇచ్చేసామన్నమాట, పసుపు కుంకుమ అండ్ ఒక్కాకు. ఇంకా ఇక్కడ నేను నా మర్దల్స్ కొంచెం అందరూ ఫ్రీ అయ్యాము అనేసి ఇంకా పసుపు కుంకుమ ఒకరికొకరు పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా మా అత్త ఫైనల్గా వచ్చింది, మా హస్బెండ్ వల్ల అన్న వైఫ్. ఇంకా ఆమెకు కూడా పసుపు కుంకుమ ఇచ్చేసి నేనైతే కేక్ ఇచ్చేసాను అనమాట. ఈమె చాలా అంటే చాలా మంచిది అనమాట. చెప్పాలంటే నా ఫేవరెట్ అత్త అని కూడా అనొచ్చు. ఇంకా మా చిన్నోనికి మా అత్త కేక్ తినిపిస్తుంది అనమాట. వీడు ఆల్రెడీ డ్రెస్ ఇప్పడం అయిపోయింది, ఆమె లేట్గా వచ్చింది. ఇట్లా కేక్ కటింగ్ అండ్ చిన్న చిన్న సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఫైనల్గా మా అమ్మమ్మతో కూడా నేను వీడియో తీసుకున్నాను. నాకు అమ్మమ్మ అవుతుంది, నా పిల్లలకి నాన్నమ్మ అవుతుంది అనమాట. భలే ఉంది కదా. సో ఇంకా నేను అక్కడ బయట కొందరు ముసలి వాళ్ళు కూర్చున్నారనమాట, పెద్దవాళ్ళు ఉంటారు కదా ఊర్లో, వాళ్ళకి కూడా స్నాక్స్ ఇచ్చేద్దామని వెళ్ళాను అనమాట. ఇంకా నేను మసాలా రైస్ అండ్ చికెన్ చేశాను, దాంట్లోకి పెరుగు పచ్చడి చేశాను. అంతకంటే నేను పెద్ద స్పెషల్ ఏం చేయలేదు. ఆల్రెడీ మా అమ్మ నాన్న వాళ్ళంతా తినేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి పాపం డే టైంలో వర్క్ చేసింటారు కదా, నిద్ర వచ్చేసింది అనేసి ఇంకా మేము లాస్ట్లో తినేస్తున్నాం అనమాట. ఇంకా అంతే వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.